శ్రీ గురుదత్త, జయ గురుదత్త. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయం మహం భజే. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో ఏ అధ్యాయం ఏ విధమైన ఫలితం ఇస్తుందో మనం చెప్పుకుంటున్నాం. ఆరో అధ్యాయం దాకా చెప్పాను. ఈరోజు ఏడవ అధ్యాయం దాన్ని చదవటం మూలాన మనకు ఎలాంటి ఫలితం వస్తుందో చెప్పుకుందాం. ఖగోళ వర్ణనము అన్నమాట ఏడవ అధ్యాయము. ఆ యొక్క అధ్యాయం పారాయణ చేస్తే విద్యా ప్రాప్తి కొరకు అన్నమాట. చాలామంది పాపం చదివి మర్చిపోతూ ఉంటారు పిల్లలు. తర్వాత అలాగే వాళ్ళకి మార్కులు సరిగా రావు, ఎంత చదివినా కూడా మార్కులు రావు, ఆ సరస్వతి యొక్క కటాక్షం ఉండదు అని చెప్పి చాలామంది పిల్లలు బాధపడుతూ ఉంటారు. ప్రత్యేకించి వాళ్ళ కోసం ఈ యొక్క అధ్యాయం ఖగోళ వర్ణనము అన్నమాట. బాగా చదువుకోవాలి, మంచి జ్ఞానవంతులు కావాలి అనుకుంటే ఈ అధ్యాయాన్ని తల్లి అయినా చేయొచ్చు. నా బిడ్డల కోసం, నా పిల్లలకి మంచిగా మార్కులు రావాలి, మంచిగా చదువు రావాలి అని వాళ్ళు వాళ్ళు కూడా పారాయణ చేయాలి. ఎందుకంటే చిన్నపిల్లలు పాపం చదవలేరు కదా, అందుకోసం పేరు చెప్పుకొని సంకల్పం చెప్పుకొని నూట ఎనిమిది రోజులు ఖచ్చితంగా చదివితే మన పిల్లలకు జ్ఞానం ఉదయిస్తుంది. అంటే చాలామంది నన్ను అడుగుతుంటారు, అమ్మా మా పిల్లలు చదవట్లేదు, మర్చిపోతూ ఉంటారు, ఎగ్జామ్కి వెళ్ళేటప్పటికి ఇలా మార్కులే రావట్లేదు, చదవట్లేదు, చదివింది మర్చిపోతూ ఉంటారు, ఇలా చాలామంది నన్ను ఫోన్లు చేసి క్వశ్చన్స్ అడుగుతుంటారు. ప్రత్యేకించి వాళ్ళ కోసం ఈ అధ్యాయం చదివితే చాలా మంచి మార్కులు వస్తాయన్నమాట. ఖగోళ వర్ణంలో ఏమేమి ఉంటాయంటే శ్రీపాద శ్రీవల్లభ చరితామృత మహిమ ఉంటుంది. అలాగే శ్రీపాదులు ఒకే సమయంలో అనేక అంటే అనేక స్థలాలందు దర్శనమిచ్చే ఆ యొక్క అనుగ్రహం ఉంటుంది. అలాగే అలాగే నరసవధానులకి శ్రీపాద వల్లభ స్వామికి జరిగిన సంభాషణ ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట కర్మసూత్రం గురించి. అలాగే శ్రీపాదులు భక్తులకిచ్చు అభయం ఉంటుంది. తర్వాత లో స లోక లోకావర్ణన, లోకాలు మనకు ఏమన్నాయి, ఆ లోకాల్లో ఏంటి అని చెప్పేసి అని ఆ లోకాల గురించి వర్ణనం అత్యంత అద్భుతంగా ఉంటుంది. అలాగే ద్వీపములు, ద్వీపాధిపతులు, ద్వీపాది దేవతల వివరణ అద్భుతంగా ఉంటుంది. ఇంకా అలాగే లోక నివాసులు, లోకాధిపతులు, ఖండాల వివరణ ఉంటుంది. అలాగే లోకముల పేర్లు, వాటి విస్తీర్ణ వివరణ ఉంటుంది. ముఖ్యంగా దత్తుడంటే ఎవరు, దత్తుడనగా మనకు అనిపిస్తుంది కదా ఎవరు, ద ఏంటంటే శ్రీపాద వల్లభ స్వామి చెప్తారు, దత్తతత్వం నీకు అనుభవంలోకి రావాలంటే కొన్ని లక్షల జన్మలు కావలసి వస్తుంది తాత. కోటాను కోట బ్రహ్మాండం అంతటా వ్యాపించి ఉండి దాన్ని అతిక్రమించిన ఏకైక తేజో మహారాశి దత్తుడని తెలియను. శ్రీ దత్తప్రభువే సాక్షాత్తు నీ ఎదుట ఉన్న శ్రీపాద శ్రీవల్లభ స్వామి అని నరసావధానులకి శ్రీ అంటే శ్రీపాద వల్లభ స్వామి చెప్తారనమాట. అలాంటి ఎన్నో ఎన్నో విషయాలు చెబుతాయి ఈ అధ్యాయం చదివితే.
కాబట్టి తప్పకుండా విద్య కావాలి, విద్యలో మంచి స్థితి ఉండాలి అనుకున్న వాళ్ళు ఈ యొక్క ఏడో అధ్యాయాన్ని మీరందరూ మీ పిల్లల కోసం అత్యంత అద్భుతంగా నూట ఎనిమిది ఏక దీక్షతో ఒక పసుపు దీంట్లో గుడ్డలో ఒక ముడుపు కట్టి స్వామి దగ్గర పెట్టి మనం శ్రద్ధతో, నమ్మకంతో, విశ్వాసంతో కానీ అధ్యయనం చేస్తే మన పిల్లలు మంచి ఫలితంలోకి వస్తారు. వాళ్ళు చదివే కాదు, వాళ్ళకి ఇంకా అనంతమైన జ్ఞానం వస్తుంది. మర్చిపోకుండా ఉండే అనుగ్రహాన్ని కూడా స్వామి ఈ అధ్యాయం ద్వారా మనకి ఇస్తారని చెబుతున్నారు. కాబట్టి ఈ అధ్యాయాన్ని మీ పిల్లల కోసం మీరంతా కూడా చదవాలని, పెద్దవాళ్ళైతే వాళ్ళని కొంచెం చదవమని చెప్పండి, పర్వాలేదు. ఇంకా వాళ్ళు అంత ఓపిక ఉండదు వాళ్ళకి, చాలా పెద్ద అధ్యాయం ఇది, ఒక అరగంట పైనే పడుతుంది. కాబట్టి రోజు ఒక అరగంట కేటాయించగలిగితే మనం స్వామి అనుగ్రహాన్ని పొందవచ్చు ఈ అధ్యాయం ద్వారా మన పిల్లల కోసం. జై గురుదత్త.